విద్యారంగ సమస్యలపై కామారెడ్డి జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ ముందు ABVP ధర్నా చలో DEO ఆఫీస్ కార్యక్రమం నిర్వహించారు. అఖిల భారత విద్యార్థి పరిషత్ కామారెడ్డి శాఖ ఆధ్వర్యంలో DEO ఆఫీస్ ముట్టడించడం జరిగింది. గత కొన్ని రోజులుగా ప్రభుత్వ స్కూళ్లలో మౌలిక సదుపాయాలు మెరుగుపరచాలి అని ఇంతకుముందు ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇస్తే తీసుకుని DEO చెత్తకుండిలో పడేశారని, ప్రభుత్వ పాఠశాలల్లో సమస్యలు పరిష్కరించలేదని, ప్రైవేట్ స్కూళ్లపై ఉన్న శ్రద్ధ ప్రభుత్వ స్కూళ్ల మీద లేదని, ప్రభుత్వ స్కూల్లో స్కావెంజర్లు, టీచర్స్, సిబ్బంది కొరత రాష్ట్ర వ్యాప్తంగా నెలకొనే ఉందని, కామారెడ్డిలో ఏబీవీపీ అనేది బలంగా ఉందని, రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే రాష్ట్ర వ్యాప్త ధర్నాకు సైతం అన్నారు. ప్రైవేట్, కార్పొరేట్, ఇంటర్నేషనల్ పాఠశాలల్లో అక్రమంగా లక్షలకు లక్షల ఫీజులు వసూలు చేస్తున్న యాజమాన్యాలపైన కఠిన చర్యలు తీసుకోవాలి అని, ఫీజు నియంత్రణ చట్టం వెంటనే అమలు చేయాలి అని, నిబంధనలకు వ్యతిరేకంగా ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలల్లో బుక్స్, యూనిఫామ్స్, షూస్ అమ్ముతున్న యాజమాన్యాలపైన కఠిన చర్యలు తీసుకోవాలి అని, ప్రభుత్వ గుర్తింపు మరియు నిబంధనలు పాటించని ప్రైవేట్ పాఠశాలల గుర్తింపును రద్దు చేయాలి అని, ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరత లేకుండా చూడాలి అని, DEO, ఎంఈఓ వెంటనే అధికారులను నియమించాలి అని, ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్న భోజనంలో జరుగుతున్న అవకతవకలపైన విచారణ జరిపి నాణ్యత లేని ఆహారాన్ని అందిస్తున్న అధికారులపైన చర్యలు తీసుకోవాలి అని, మెగా డిఎస్సి ద్వారా ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలి అని, విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రైవేట్ పాఠశాలల్లో పేద విద్యార్థులకు ఇరవై ఐదు శాతం సీట్లు కేటాయించాలి అని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కామారెడ్డి జిల్లా శాఖ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఇటీ ధర్నాలో కామారెడ్డి జిల్లా ABVP convener Rohit Khaleel, hostels జిల్లా convener Pratyusha, A B V P state executive member, భారీ ఎత్తున విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
జస్టిస్, జస్టిస్. కదిలిందిరా ఏబీవీపీ. చిన్న చూప, సిగ్గు సిగ్గు విద్యార్థులపై చిన్న చూప.
జరిగింది. ఎందుకంటే గత కొన్ని రోజులుగా ప్రభుత్వ స్కూల్లో ఉన్నటువంటి మౌలిక వసతులను వెంటనే స- సమస్యలను తీర్చాలి సార్ అనేసి గత కొన్ని రోజులుగా ఈ ఎంఈఓ డిఓకు మేము వినతి పత్రాలు ఇస్తే ఆ వినతి పత్రాలు తీసుకొని చెత్త కుండిలో పాడేసి ఈరోజు కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఏ ఒక్క ప్రభుత్వ స్కూల్లోనూ సమస్యలు నెరవేర్చలేరు. అంటే మేము అడుగుతున్నాము, ఈ ప్రైవేట్ స్కూళ్ళ మీద ఉన్న శ్రద్ధ మీకు ప్రభుత్వ స్కూళ్ళలో లేదా? అంటే ప్రైవేట్ స్కూల్ ఇచ్చే కమిషన్లే మీకు ఎక్కువ అయినాయా? ఈరోజు ప్రభుత్వ స్కూళ్ళలో స్టావెంజర్లు లేక ఎంత ఇబ్బంది పెడుతున్నారు మీకు తెలుసా అని అడుగుతున్నాము. ఎంఈఓ సార్ని, DO సార్ని హెచ్చరించేది ఒకటే, మీరు మీ ఇష్టం వచ్చినట్టు ఆటలు ఆడితే చూసుకునేది ఊకునేది లేదు. కామారెడ్డిలో ఏబీపీ అనేది స్ట్రాంగ్ ఉంది, మీ సత్తా చూస్తామనేసి కూడా ఈ విధంగా హెచ్చరిస్తున్నా. వెంటనే ప్రభుత్వ స్కూళ్ళలో ఉన్నటువంటి సమస్యలు నెరవేర్చాలి, మధ్యాహ్న భోజనంలో ఉన్నటువంటి సమస్యలు నెరవేర్చాలి, స్టావెంజర్లను నియమించాలి. లేకుంటే బిడ్డ రేవంత్ రెడ్డి ఖబర్దార్ని కూడా చెప్తున్నా, రానున్న రోజుల్లో ఈ సమస్యలు కనుక నెరవేరకుంటే ప్రగతి భవన్ని ముట్టడిస్తామనేసి కామారెడ్డి గడ్డ మీదుగా హెచ్చరిస్తున్నా.
భారత్
లో మీరు అంటే DO sir అన్నారు కదా, ప్రభుత్వ స్కూళ్లకు ప్రైవేట్ స్కూళ్లకు మాకు ఎటువంటి సంబంధం లేదంటే, మీరు మీకు సంబంధం లేనప్పుడు మీరు మీరు జా- మీరు రిజైన్ చేయండి. మీకు చేత కానప్పుడు మీరు ఆ DO ఆఫీస్లో కూర్చొని ఎందుకనేది మేము హెచ్చరిస్తున్నాం. ఎంఈఓ సార్ ఐదు మండలాలకు ఒక ఎంఈఓ సార్ ఉంటాడు. ఎంఈఓ కనుక చూసుకున్నట్టయితే ఏ మండలంలో డ్యూటీ చేయరు. DO sir call చేస్తే రెస్పాన్స్ గారు, సార్ ప్రైవేట్ స్కూళ్ళలో అధికంగా ఫీజులు ఉన్నాయంటే వారు ఇష్టం వచ్చినట్టు వసూలు చేసుకుని కారణం ఈరోజు ఎంఈఓ DO ఉన్నారు కామారెడ్డిలో. డిఓకి సంబంధం లేనప్పుడు నీకు చేతనైతే నువ్వు రిజైన్ చేయి. నువ్వు రిజైన్ చేసి ప్రైవేట్ స్కూళ్ళకు సీఈఓగా జాయిన్ గా నీ సత్తా ఏందా మేము కామారెడ్డి గడ్డ మీదకి చూస్తాం DO అని హెచ్చరిస్తున్నాం. విద్యార్థి సంఘాలన్నా టీచర్ సంఘాలన్నా వచ్చి అలా కంప్లైంట్ చేస్తే ఆయన చెప్పేది ఒకటే, మాకేం సంబంధం లేదు. మీకు తెలుసా DO sir, private స్కూళ్ళు కనుక ఎన్ని ఉన్నాయో మీకు తెలుసా? ప్రైవేట్ స్కూళ్ళలో వసూలయ్యే ఫీజులు దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ టీచర్లకు చెల్లించాలని మీకు ఆ మాత్రం సోయి ఉందా? ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళు ఏ స్కూళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఫీజులు చెల్లిస్తున్నాయి? మీరు మాకు మీరు మాకు చెప్పాలి. కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి కేవలం ఎనిమిది వేల పదివేల జీతాలకు ఎంతో ప్రైవేట్ ఫ్యాకల్టీ పనిచేస్తున్నారు. మీరు ఫిఫ్టీ పర్సెంట్ ఏ స్కూల్లో ఇప్పిస్తున్నారు మాకు చెప్పండి. దాని మీద మేము సమాధానం చెప్తాం. మీరు కేవలం ప్రైవేట్ స్కూళ్ళకు అమ్ముడు పోయారు కాబట్టి మీరు ఆ ప్రైవేట్ యాజమాన్యాలకు సపోర్ట్ ఉన్నారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కామారెడ్డి శాఖ ఆధ్వర్యంలో నేడు కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వచ్చేసి ఇక్కడ DO office ముట్టడించడం జరిగింది. ఎందుకనగా ఈ యొక్క సమస్యలు మన విద్యారంగ సమస్యల పైన ఏబీవీపీ దీన్ని టేక్ ఓవర్ చేసి ముట్టడి చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే గవర్నమెంట్ స్కూల్ గవర్నమెంట్ వ్యవస్థ చూసుకున్నట్టయితే అక్కడ ప్రభుత్వ స్కూళ్ళలో పోయి చూస్తే సరైన క్లాస్ రూమ్లు ఉన్నాయి. ఆ క్లాస్ రూమ్లు వానాకాలం వస్తే చాలు మొత్తం పైనుంచి వాటర్ ఊడి పడి పెచ్చులు ఊడి కింద పడతా ఉంటాయి. విద్యార్థులు మొత్తం నెత్తిపైన పడి వాళ్ళకు బ్లీడింగ్ అవుతా ఉన్నది. అది ఎవరు పట్టించుకోరు. అరే మధ్యాహ్న భోజనం చూసుకున్నట్టయితే నాణ్యమైన భోజనం ఉండదు. హాస్టళ్లలో, గురుకులాలలో, ప్రభుత్వ స్కూళ్ళల్లో నాణ్యమైన భోజనం ఉండదు. ఆ ఎక్స్పైర్ అయినా మొత్తం సరుకులు వాడేసి విద్యార్థులకు ఆ ఫుడ్ పాయిజన్ అవుతున్నాయి. కానీ ఇది మాత్రం ఎవరు పట్టించుకోరు. DO సార్కి ఇవి కనిపించవు, ప్రభుత్వానికి ఇవి కనిపించవు. అక్కడ టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, అవి కనిపించవు. ఇరవై నాలుగు వేలకు పైగా టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయన్న మేము డిమాండ్ చేస్తున్నాం. విద్యార్థులు చాలా లేట్ అయింది ఇప్పటికే. ఇరవై నాలుగు వేల పోస్టులను వెంటనే మెగా డిఎస్సి ద్వారా శాంక్షన్ చేయాలి, దాన్ని ఒక ఫుల్ఫిల్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అరే ఇదంతా ప్రభు ఒక నిరుపేద విద్యార్థి ప్రభుత్వ స్కూల్లో జాయిన్ అయిదామంటే ఇంత ప్రాబ్లం. అటు ప్రైవేట్ దిక్కు కూడా చూడలేకపోయే పరిస్థితి. ఏంటంటే ప్రైవేట్ దిక్కు చూసి ఏముంటుంది, ఆడ మొత్తం లక్షల లక్షల ఫీజులు దండుకుంటా ఉంటారు. బుక్కులు అని చెప్పేసి, యూనిఫామ్ అని చెప్పేసి, టై బెల్ట్ అని చెప్పేసి దందానే అందులో మొదలు పెడతారు. లక్షల లక్షల ఫీజులు తీసుకుంటా ఉంటారు. కానీ ఇది DO సార్కి ఎంఈఓ సార్కి కనిపించదు. ఎందుకు కనిపించదు? వీళ్ళకు DO sir అండ, ఈ DO DO సార్కి ప్రభుత్వం అండ. ఈ కాంగ్రెస్ మొత్తం విద్యా వ్యవస్థను నాశనం చేయనీకే ఈ తెలంగాణలో కంకణం కట్టుకుంది. మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలని అనుకున్నాం. అందుకే మిమ్మల్ని మీకు అధికారం అందించాం విద్యార్థులందరం కలిసి. కానీ మీరు ఏం చేస్తా ఉన్నారు? విద్యా వ్యవస్థను మొత్తం భ్రష్టు పట్టిస్తా ఉన్నారు. మేము తెలియజేస్తా తెలియజేస్తున్నాం కామారెడ్డి వేదిక ద్వారా, మీరు కనుక ఇదే వైఖరి కొనసాగిస్తే గత ప్రభుత్వానికి ఏ దుస్థితి పట్టిందో మీకు కూడా అదే దుస్థితి పట్టిస్తాం. అతి తొందరలోనే మీ యొక్క మీ యొక్క అధికారాన్ని గద్దె దించేస్తాము. ఇక్కడ చూసుకున్నట్టయితే అన్న, కాలేజ్ విద్యార్థులకు ఎన్ని రోజులైనా స్కాలర్షిప్ రాక స్కాలర్షిప్లు బేస్డ్ కాలేజీలలో జాయిన్ అవుతా ఉంటారు విద్యార్థులు. అక్కడ కాలేజీలో ఫీజు రియంబర్స్మెంట్ వస్తలేదు. సార్లకు శాలరీ ఎట్లా ఇవ్వాలి కాలేజీ యాజమాన్యము? ఈ యొక్క విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించడానికి ఈ యొక్క ప్రభుత్వం ఉందన్న. అందుకనే ఈ యొక్క ప్రభుత్వానికి దీనికి తొత్తులుగా మారినటువంటి ప్రైవేటు రంగానికి అలాగే డిఓఎంఓ సార్లకు మేము నిరసిస్తూ ఈ యొక్క DO office ముట్టడి చేయడం జరిగింది. ఏబీవీపీ రోహిత్, కామారెడ్డి జిల్లా కన్వీనర్.
స్కూళ్ళలో బుక్కులు వస్తున్నాయి, అవి ఎట్లా వస్తున్నాయి సార్?
అది మేము ఇవ్వలేదు.
మీరు ఏంది గవర్నమెంట్ లో బుక్ చేస్తారు
వాళ్ళు బయట కొనుక్కొచ్చుకుంటారు,
Sir sir
బయట?
స్టేట్లో పోయి కొనుక్కొచ్చుకుంటారు.
paid paid option ఉంటే బయట కొనుక్కోవచ్చు, మీరు ఫ్రీ ఆప్షన్ ఉంటే ఎట్లా పోతుంది?
అన్న, మీడియా సాక్షిగా చెప్తున్నా, పెయిడ్ ఆప్షన్ ఉంటే బయట గవర్నమెంట్ కేవలం ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకునే విద్యార్థికి మాత్రమే ఇవ్వాలి. ఆ ఎఫ్ అనే ఆప్షన్ ఉన్న స్కూళ్ళు బుక్స్ అన్ని ప్రతి ఒక్క ప్రైవేట్ స్కూల్లో ఉంటున్నాయి. అవి ఎక్కడి నుంచి ఉంటాయి అంటే ఎఫ్ అంటే మీ ఆఫీస్లో ఉండాలి కదా. పి అంటే నాకు కూడా తెలుసు సార్, పి అంటే కొనుక్కోవచ్చు. ఎఫ్ అని ఉన్న సింబల్ ఎట్లుంటుంది?
చెప్తాను. ఫ్రీ ఫ్రీ బుక్స్ ఓన్లీ మేము గవర్నమెంట్కే ఇస్తాము. ఏదైతే ఎఫ్ అని అన్నారో అవి వచ్చినాయి, నేను చూశాను. టూ థౌజండ్ ట్వంటీ టూ మిగిలిపోయినాయి. వాళ్ళ టీచర్ల కోసం వాళ్ళు ముందే జాగ్రత్త ప్రిపేర్ అవ్వడానికి తెచ్చుకొని ఉన్నారు. జరుగుతున్నాయి.
ప్రిపేర్ అయితే స్కూల్ స్కూల్ ప్రీమేచర్ ఉండదు కదా.
జిల్లా విద్యాశాఖ అధికారి ఇక్కడ ABVP స్టూడెంట్స్ కలెక్టరేట్ ఆఫీస్కి రావడం జరిగింది. వాళ్ళ డిమాండ్స్కి సంబంధించి వాళ్ళతో చర్చించడం జరిగింది. ఒక ఐదు మంది వచ్చేసి రిప్రజెంటేషన్ ఇస్తామన్నారు. ఆ ఇష్యూస్ మీద మేము పై అధికారులకు దృష్టికి తీసుకెళ్తాము. నంబర్ వన్ ఏంటంటే ఇంటర్మీడియట్ వాళ్ళకి స్కాలర్షిప్ రాలేదని అంటున్నారు, ఫీజు రియంబర్స్మెంట్ రాలేదంటున్నారు.
నీదే రికార్డింగ్ అవుతుంది అనుకోని ఊరు ఊరుతారు కడితే అన్న.
అది కూడా మేము పై అధికారులకు విన్నవిస్తాము, అది ప్రభుత్వం నుంచి రావాల్సింది ఉంది. ఇక రెసిడెన్షియల్ స్కూల్, ప్రైవేట్ స్కూళ్ళలో ఫీజుల నియంత్రణకు సంబంధించి మనకు ప్రభుత్వము ప్రైవేట్ స్కూళ్ళలో ఇంత ఫీజు తీసుకోవాలనేది మనకు ప్రభుత్వం నుంచి ఏ ఆదేశాలు లేవు. అయినప్పటికీ వీళ్ళ రిప్రజెంటేషన్ ప్రకారము మేము ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలకు కూడా చెప్తా ఉన్నాము, లిమిటెడ్ ఫీజు తీసుకోండి, తక్కువ హ్యూజ్ అమౌంట్స్ కలెక్ట్ చేయొద్దని కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇక నోట్ బుక్స్, పుస్తకాలు, డ్రెస్సులు అమ్మడం జరుగుతుందని కొంత అపవాదు ఉంది. దానిపైన వాళ్ళు కోటా కోర్టుకెళ్ళి స్టే కూడా తెచ్చుకున్నారు. అంటే ఏంటంటే ఏదేమైనా ఎంఆర్పి రేటుకి అమ్మాలి, అధిక రేట్లు అమ్మొద్దని చెప్పడం జరుగుతుంది. సో వాళ్ళు స్టూడెంట్స్ మరి ఏబీవీపీ ఆర్గనైజేషన్స్ వాళ్ళు వాళ్ళు ఒక ఐదు వేల పుస్తకాల రేటు ఉంటే పదివేలు తీసుకుంటున్నారని అంటున్నారు. మరి అట్లాంటి విషయంలో పేరెంట్స్ మేము క్లియర్గా చెప్పడం జరుగుతుంది, మీకు రేట్ ఎక్కువ ఉంటే తీసుకోవద్దు, రేటు తక్కువ ఉంటేనే తీసుకోండి, లేకుంటే బయట కొనండి అని క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా మేము ముందుకెళ్తున్నాం. అలాగే కస్తూర్బా పాఠశాలలో అవి రెసిడెన్షియల్ స్కూల్ అమ్మాయిలకు సంబంధించి అది ఖచ్చితంగా అందులోనే ఉంటారు కాబట్టి అన్ని ఫెసిలిటీస్ మేము ప్రొవైడ్ చేస్తున్నాము. కొంత మధ్యాహ్న భోజనంలో కొంత వాళ్ళు అబ్జెక్ట్ చేశారు, గుడ్డు అది రావట్లేదని. దాని మీద మేము తప్పకుండా ఇప్పుడు టెండర్స్ ఉన్నాయి. ఈ టెండర్స్లో ఖచ్చితంగా వాళ్ళకు కేజీబీలకు కానీ మధ్యాహ్న భోజనం కానీ అన్నీ సక్రమంగా పెట్టాలని మేము మండల ఆఫీసర్లకు మేము ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. ఏ విధంగా ఏ ఏ రకంగా కూడా ఇబ్బంది లేకుండా చూస్తాం. ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో టీచర్స్ పూర్తిగా లేరని అన్నారు. ఆల్రెడీ ఇప్పుడు డిస్ట్రిక్ట్ డిఎస్సి సెలక్షన్ నోటిఫికేషన్ పడ్డది, అందరు అప్లై చేశారు. మన జిల్లాకి దాదాపు ఐదు వందల ఆరు పోస్టులు మనము నోటిఫై చేశాము. ఖచ్చితంగా వచ్చే నెలలో డిఎస్సి రిక్రూట్మెంట్ జరుగుతుంది, వాళ్ళు కొత్త వాళ్ళు వస్తారు. ఇప్పుడు రీసెంట్లీ ప్రమోషన్ కూడా జరిగింది. ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్లు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ జాయిన్ అయిపోయారు. మళ్ళీ రేపటి నుంచి ఈ ప్రైమరీ స్కూల్ టీచర్లకు కూడా ట్రాన్స్ఫర్ కౌన్సిలింగ్ ఆన్లైన్లో జరుగుతూ ఉంది. సో అన్ని విషయాలు ఎవరెవరు కాలేజ్ వాళ్ళు ఉంటే కాలేజ్ వాళ్ళు, స్కూల్ వాళ్ళు ఉంటే స్కూల్ అధికారులు, అలాగే రె రెసిడెన్షియల్, జ్యోతిబా పూలే ఉంటే అందరూ ఆ స్కాలర్షిప్లకు సంబంధించిన కన్సర్న్ అధికారుల దృష్టి కూడా మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ ఫార్వర్డ్ చేసి మేము చర్యలు తీసుకుంటాం. Thank you.
ఇప్పటి వరకు ఎన్ని ప్రైవేట్ స్కూళ్ళ పైన చర్యలు తీసుకున్నారు సార్ మీరు? గ్రౌండ్స్ లేని
గ్రౌండ్ లేకపోతే కొన్ని ప్రైమరీ స్కూల్ అండి, చిన్న చిన్న స్కూల్ ఉంటాయి, పక్కన చిన్న గ్రౌండ్ కానీ ఎవరిదైనా ఫ్లాట్ కూడా ఉంటే వాళ్ళు తీసుకొని వాళ్ళ దగ్గర అగ్రిమెంట్ తీసుకొని చేసుకోవడం జరుగుతుంది. మీరు చిన్న ఎగ్జాంపుల్, మన కలెక్టరేట్ బ్యాక్ బ్రిలియంట్ స్కూల్ అని ఉంది. అది యాక్చువల్గా అక్కడ ముందు ఉండే మన రైల్వే దగ్గర నిజాం సాగర్, అక్కడ పార్కింగ్ ప్రాబ్లం ఉందంటే ఇమీడియట్ షిఫ్టింగ్ పర్మిషన్ ఇక్కడ తెప్పించాము. ఇక్కడ చాలా ప్లాట్లు ఖాళీ ఉన్నాయి. వాళ్ళు ముందుగా ఎవరైతే ప్లాట్లు ఖాళీ ఉన్నాయో వాళ్ళ దగ్గర అగ్రిమెంట్ చేసుకుని నడిపిస్తారు.
ఇట్లాంటివి లేనివి కూడా ఉన్నాయి కదా సార్, మీ దృష్టికి వచ్చినాక మీరు ఇప్పటివరకు స్పందించలేదు.
చాలా స్కూళ్ళ అపార్ట్మెంట్లలో ఉన్నాయి.
చాలా స్కూళ్ళల్లో ఉన్నాయి, అపార్ట్మెంట్లలో కూడా ఉన్నాయి.
ఆ అపార్ట్మెంట్లు ఉన్నాయని దాని వెనకాల వాళ్ళ కింద ఇండోర్ గేమ్స్ అవి చూసుకున్నారండి.
అపార్ట్
మీరు గౌతమ్ గురించి చెప్తున్నారు, వాళ్ళు వెనక సైడ్
అదే వాళ్ళు ఇచ్చిన కాంప్లైంట్ ప్రకారం మీరు ఏమైనా చర్యలు తీసుకున్నారు?
ఆహా, అదొక్కటని కాదు సార్.
సెల్లర్స్ పర్మిషనే లేదు కదా సార్ ఇక్కడ.
ఇప్పుడు కాదండి, సెల్లార్ అది
అదే దానికోసం అంటే సెల్లర్ మీరు అంటున్నారు కదా కింద గ్రౌండ్ ఉన్నదని, కామారెడ్డిలో సెల్లర్స్కి పర్మిషన్.
కింద గ్రౌండ్
మండలాలకు ఒకటే ఎంఈఓ ఉన్నారు ఇప్పటికి, ఇంకా ఇప్పటికి సార్ ప్రభుత్వం మారినా కానీ ఐదు మండలాలకు
చెప్పేది వినండి. తెలంగాణ చెప్పేది వినండి.
కస్తూర్బా స్కూళ్ళల్లో బుక్స్ మీరే ఇస్తారా, వాళ్ళు
తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఎంఈఓల దానిపైన సుప్రీంకోర్టులో కేసు ఉంది. కేసు ఉన్న డిపార్ట్మెంట్ స్టేట్ గవర్నమెంట్ టిస్కో అని చెప్పేసి సిరిసిల్ల వాళ్ళకి క్లాత్ ఆర్డర్ ఇచ్చారు వాళ్ళు. ఎవ్రీ ఇయర్ అక్కడి నుంచి వస్తుంది. అదే మేము ఇక్కడ స్టిచ్చింగ్ చేయించి ఇస్తాం సార్. Okay, thank you.
Kasturba స్కూళ్ళల్లో.
రెస్పెక్ట్ తో అర్బన్ వదిలేస్తాం, రూరల్ ఈరోజు తిరుగుదాం సార్. దోమకొండ తిరుగుతారా, ఏడుకు దిక్కుందా, ఏ స్కూల్ గ్రౌండ్ ఉందా చూపెట్టండి సార్. ఈరోజు ఏ స్కూల్ ఫైర్ సేఫ్టీ చూడండి. కనీసం బీఎడ్ చేసిన టీచర్లు ఉంటారు, వాళ్ళు ఇస్తారు, మీరు సంతకం పెట్టాలి, ఎంఈఓ సార్ ఫైల్ చేస్తాడు, మీరు సంతకం పెడతారు, ఇస్తాడు. ఏది ఉంది సార్ ఈరోజు ప్రకారం?
మేము వచ్చి కంప్లైంట్ ఇచ్చాం. లేదు, మేము మేము వచ్చి మీకు రిప్రజెంట్ చేసాం. ఏ స్కూల్ అవన్నీ ఏ స్కూల్ పైన యాక్షన్ జరిగిందో ఒకసారి నోటీసులు కాదు సార్, యాక్షన్ ఏం జరిగింది,
ఒకసారి చెప్పండి.
ఏం యాక్షన్
యాక్షన్ ఏం తీసుకున్నారు సార్? ఇట్లా ఈ పలానా స్కూల్కి పర్మిషన్ లేదు, ఇంకా నడుస్తున్నది, ఎట్లా వచ్చినాయి ఇవి నోటీసులు ఇచ్చారు.
నోటీసులు ఇచ్చినాం.
దాని తర్వాత ఏమైంది సార్? వాళ్ళు ఆన్సర్ ఏం చెప్పిండ్రు, మీరు యాక్షన్ ఏం తీసుకున్నారు, మాకు ఒకసారి చెప్పండి.
మేము వాళ్ళు కొంతమంది నర్సరీ వన్ టు సెవెంత్ permission ఉంటే ప్రీ ప్రైమరీ నడిపిస్తారు. ఎంఏలు చెప్పినాం, మూసేయమన్నాం, మూసేస్తున్నారు. కొంతమంది ఏమంటారు, మన ఈ గాయత్రి కోచింగ్ సెంటర్ పర్మిషన్ లేదన్నారు, ఇమీడియట్గా తెప్పిస్తున్నాం, రెన్యువల్ చేసి ఇస్తున్నాం.
DO office ముట్టడించడం జరిగింది. ఎందుకంటే గత కొన్ని రోజులుగా ప్రభుత్వ స్కూల్లో ఉన్నటువంటి మౌలిక వసతులను వెంటనే స- సమస్యలను తీర్చాలి సార్ అనేసి గత కొన్ని రోజులుగా ఈ ఎంఈఓ డిఓకు మేము వినతి పత్రాలు ఇస్తే ఆ వినతి పత్రాలు తీసుకొని చెత్త కుండిలో పాడేసి ఈరోజు కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఏ ఒక్క ప్రభుత్వ స్కూల్లోనూ సమస్యలు నెరవేర్చలేరు. అంటే మేము అడుగుతున్నాము, ఈ ప్రైవేట్ స్కూళ్ళ మీద ఉన్న శ్రద్ధ మీకు ప్రభుత్వ స్కూళ్ళలో లేదా? అంటే ప్రైవేట్ స్కూల్ ఇచ్చే కమిషన్లే మీకు ఎక్కువ అయినాయా? ఈరోజు ప్రభుత్వ స్కూళ్ళలో స్టావెంజర్లు లేక ఎంత ఇబ్బంది పడుతున్నారు మీకు తెలుసా అని అడుగుతున్నాము. ఎంఈఓ సార్ని, DO సార్ని హెచ్చరించేది ఒకటే, మీరు మీ ఇష్టం వచ్చినట్టు ఆటలు ఆడితే చూసుకునేది ఊకునేది లేదు. కామారెడ్డిలో ఏబీవీపీ అనేది స్ట్రాంగ్ ఉంది, మీ సత్తా చూస్తామనేసి కూడా ఈ విధంగా హెచ్చరిస్తున్నా. వెంటనే ప్రభుత్వ స్కూళ్ళలో ఉన్నటువంటి సమస్యలు నెరవేర్చాలి, మధ్యాహ్న భోజనంలో ఉన్నటువంటి సమస్యలు నెరవేర్చాలి, స్టావెంజర్లను నియమించాలి. లేకుంటే బిడ్డ రేవంత్ రెడ్డి ఖబర్దార్ని కూడా చెప్తున్నా, రానున్న రోజుల్లో ఈ సమస్యలు కనుక నెరవేరకుంటే ప్రగతి భవన్ని ముట్టడిస్తామనేసి కామారెడ్డి గడ్డ మీదుగా హెచ్చరిస్తున్నా.
భారత్.
లో మీరు అంటే DO sir అన్నారు కదా, ప్రభుత్వ స్కూళ్ళకు ప్రైవేట్ స్కూళ్ళకు మాకు ఎటువంటి సంబంధం లేదంటే, మీరు మీకు సంబంధం లేనప్పుడు మీరు మీరు జా- మీరు రిజైన్ చేయండి. మీకు చేత కానప్పుడు మీరు ఆ DO ఆఫీస్లో కూర్చొని ఎందుకనేది మేము హెచ్చరిస్తున్నాం. ఎంఈఓ సార్ ఐదు మండలాలకు ఒక ఎంఈఓ సార్ ఉంటాడు. ఎంఈఓ కనుక చూసుకున్నట్టయితే ఏ మండలంలో డ్యూటీ చేయరు. DO sir call చేస్తే రెస్పాన్స్ గారు, సార్ ప్రైవేట్ స్కూళ్ళలో అధికంగా ఫీజులు ఉన్నాయంటే వారు ఇష్టం వచ్చినట్టు వసూలు చేసుకుని కారణం ఈరోజు ఎంఈఓ DO ఉన్నారు కామారెడ్డిలో. డిఓకి సంబంధం లేనప్పుడు నీకు చేతనైతే నువ్వు రిజైన్ చేయి, నువ్వు రిజైన్ చేసి ప్రైవేట్ స్కూళ్ళకు సీఈఓగా జాయిన్ గా నీ సత్తా ఏందా మేము కామారెడ్డి గడ్డ మీదకి చూస్తాం DO అని హెచ్చరిస్తున్నాం. విద్యార్థి సంఘాలన్నా టీచర్ సంఘాలన్నా వచ్చి వాళ్ళ కంప్లైంట్ చేస్తే ఆయన చెప్పేది ఒకటే, మాకేం సంబంధం లేదు.
క్లిక్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.